వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే మామూలు క్లాత్తోని పైపింగ్కి కావాల్సినట్టుగా క్రాస్గా ఎలా కట్ చేసుకో చాలా ఈజీగా చూపిస్తాను. నార్మల్గా అయితే క్రాస్ కటింగ్ మనం కట్ చేయాలంటే నార్మల్ క్లాత్ మీద చాలా కష్టపడిపోతాం, ఇట్లా పెట్టి అట్లా పెట్టి అసలు అది క్రాస్ సరిగ్గా రాదు, అప్పుడు చిరాకు వచ్చేస్తుంది కదా. అలా కాకుండా ఇప్పుడు చూపించిపోయే ఈ క్లాత్ ఫోల్డింగ్తో ఈ క్రాస్ కటింగ్ అనేది చక్కగా చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసుకుంటే చాలా బ్లౌజెస్ కూడా వస్తాయన్నమాట. పెద్ద క్లాత్తో కూడా చేయొచ్చు, లేదా చిన్న క్లాత్తో కూడా చేయొచ్చు. ఇంతవరకు ఎవరు చిన్న క్లాత్తో చేయలేదు, ఇదే నేను ఫస్ట్ టైం, నాకు ఫస్ట్ టైం, మీకు ఫస్ట్ టైం అనుకుంటా. ఇది కలకత్తా టైలర్స్ చేశారు అని అంటు అంటున్నారు, కానీ ఇది మన వాళ్ళు కూడా చాలాసార్లు చేశారండి. కాకపోతే ఈ వీడియో ఎవరు అప్లోడ్ చేయలేదు అంతే. అంత ఎవరికి ఇదివరకుట్లో పైపింగ్ అనేది తక్కువ కదా, ఒక ten years back piping piping అనేది చాలా తక్కువగా చేసేవారు. ఇది ఎక్కువగా ఎవరు చేసేవాళ్ళు అంటే జెంట్స్ టైలర్స్ చేసేవారండి. పాకెట్స్కి వాళ్ళు ఇలా పైపింగ్ చేసేవాళ్ళు. ఆ టైమింగ్స్లో ఇలా ఇలా చేసుకునేవాళ్ళు అనమాట. మా మా వారి మా వారు చెప్పాను కదా టైలర్ అని, ఆయన గురువు గారు చెప్పారనమాట ఇది నాకు. అప్పటిదాకా నాకు తెలియదులేండి. ఇప్పుడైతే నేను ఇది ఇక్కడ నా దగ్గర అర మీటర్ క్లాత్ ఉంది. ఆ అర మీటర్ని కూడా ఇలా మనం సమోసా ఆకారంలో పెట్టి కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్రాస్ క్లాత్ అనేది కట్ చేసుకోవడానికి ఉంటుంది. ఎంత క్లాత్ అయినా సరే ఈ విధంగా సమోసా షేప్లో పెట్టి కట్ చేసుకుంటేనే మనకి కావాల్సినట్టుగా వస్తుందన్నమాట. ఇక్కడైతే దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయాలి, నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్యలో వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో మార్కింగ్ చేసుకోవాలి. ఇది మెయిన్ అనమాట. దీన్ని ఆధారం చేసుకొని మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి కొద్దిగా గట్టిగానే చేసుకోండి. మార్కింగ్ చేసుకున్నారు కదా, దీన్ని ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో చుక్క వచ్చింది కదా, ఆ చుక్కకి కరెక్ట్గా తగులుకునేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మూడు వైపులా చేయాలన్నమాట. ఒక పిన్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేయాలి. దీన్ని కూడా పిన్ తగిలించాను. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే చేయాలి. చేసాం కదా, తర్వాత ఏం చేయాలో తెలుసా? ఇవి జాయిన్ చేసుకోవాలి. అది మాత్రం దాన్ని ఏం చేయకూడదు. ఓపెన్ చేసింది చూసారా, దాన్ని ఏం చేయకుండా ఇదిగోండి ఇది వీడియోలో చూపించినట్టు ఇట్లా పట్టుకొని జాయిన్ చేయాలి. ఇలాగా జాయిన్ చేయాలి. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ అంతే అలాగే జాయిన్ చేయాలి. ముందు జాయిన్ చేసుకుందాం పదండి. ఇక్కడైతే నేను జాయింట్ అయితే చేసేసాను చూడండి.
ఇక్కడైతే మిషన్ కుట్టు వేసాం. తర్వాత దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకోండి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మధ్యకు మడవాలి. కరెక్ట్గా ఈ మూలలంతా క్లియర్గా పట్టుకొని అప్పుడు మధ్యకు మడవాలి.
ఇప్పుడు ఇలా మధ్యకి మడిచినాం కదా, తర్వాత దీన్ని కూడా మళ్ళీ మధ్యకి మడవాలి. మధ్యకి మడిచేసాం కదా, ఇప్పుడు దీని మధ్యలో కుట్టు పడేలాగా మిషన్తో కుట్టు వేద్దాం రండి. అంతేనండి, ఇలా మధ్యకు కుట్టు వేసామనుకోండి, మనం పైపింగ్ చేసేటప్పుడు క్రాస్ క్లాత్ అయితే కట్ చేసుకుంటాం కదా, పొడుగ్గా కట్ చేసుకోవాలి, ముక్కలు అయితే జాయింట్ చేసుకోవాలి. దీనికి అలా కాదు, ఫస్ట్ ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉన్న క్లాత్ని కట్ చేసి తీసేద్దాం. తర్వాత మనకు కావాల్సిన వెడల్పుతో కట్ చేసుకుందాం. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచు ఉన్న వెడల్పు ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవడం మూలాన ఈ క్లాత్ వచ్చేసి మనకి నెక్కి పైపింగ్ చేయాలంటే క్రాస్ క్లాత్ కావాలి కదా, ఆ విధంగా ఉంటుంది ఈ క్లాత్ క్రాస్గా. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటూ ఉంటాం, దా అలా కాదు. ఇది ఆల్రెడీ మనం జాయింట్ చేసుకుంటే ఎటువంటి ఫినిషింగ్ అయితే ఉంటుందో సేమ్ అదే మంచి ఫినిషింగ్తో ఈ క్లాత్ అయితే ఉంటుందన్నమాట. ఎన్ని కావాల్సి వస్తే అన్నీ కట్ చేసుకోవచ్చు, మిగతా క్లాత్ దాచుకోవచ్చు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చుద్ది, మిగతాది మనం దాచుకోవచ్చు. ఇక్కడ నేను తీసిన కట్టింగ్స్ మూడు తీసానండి. ఇవి మూడు కూడా మనం నెక్కి బ్యాక్ సైడ్ పైపింగ్ చేసుకోవడానికి, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా వచ్చుద్ది అనమాట. అంటే మనం మా మామూలుగా అయితే ముక్కలు చేసి అతికించుకోవడం, ఈ తలకాయ నొప్పి అంతా లేకుండా ఒకేసారి జాయింట్ చేసేసి వచ్చేస్తుంది. అంతేకాకుండా కటింగ్ చేసేటప్పుడు సరిగా క్రాస్ తీసామో లేదో అర్థం కాదు కదా, ఇది అలా కాదు, ఖచ్చితంగా క్రాస్ ఉంటుందన్నమాట. ఫుల్ క్రాస్ ఉంటుంది. పైపింగ్కి అలాగే నెక్ స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ నెక్ కొన్ని కొన్ని డిజైన్స్కి క్రాస్ క్లాత్ కావాలి కదా, అలాంటి వాటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే నేను పైపింగ్ అయితే చేయబోతున్నాను నార్మల్ పాదం పైన, అంటే పాదం మార్చకుండానే. ఇక్కడ నేను ఈ థ్రెడ్ ఉంది చూసారా, ఇది పైపింగ్ థ్రెడ్ జీరో సైజ్ అనమాట. ఈ జీరో సైజ్ కనుక మీరు థ్రెడ్ తీసుకున్నారంటే నార్మల్ పాదం చాలండి, దానికేమి మీరు పాదం మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కాకపోతే పాదాన్ని కొద్దిగా ఇలా నెట్టండి, వీడియోలో చూపించినట్టు ఇలా నెట్టండి. ఇప్పుడు నేను నార్మల్ పాదం మీద మీకు పైపింగ్ అనేది చూపించబోతున్నాను. మీకు పాదం మార్చాల్సిన అవసరం అయితే అస్సలు లేనే లేదు. ఫస్ట్ అయితే థ్రెడ్ని నీట్గా లాగాను, తర్వాత ఆ తర్వాత పాదాన్ని లైట్గా పక్కకి ఇలా అంటున్నానండి. ఇలా ఎందుకు అంటున్నామంటే మధ్యలో ఆ గాడిలో ఈ థ్రెడ్ అనేది పడేటట్టుగా కుట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కటి మంచి ఫినిషింగ్ వస్తుందన్నమాట. అందుకనే అలా కొద్దిగా అంటే సరిపోతుంది. పాదాన్ని లైట్గా జరుపుతున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. పని అయిపోగానే పాదాన్ని మళ్ళీ ఇటుకు నెట్టేసుకోండి, లేదంటే పాదం మీద సూది పడి సూదులు విరిగిపోతాయి అన్నమాట. సూదులు అయితే విరుగుతాయి. ఇప్పుడైతే నేను పైపింగ్ చేయబోతున్నాను. చాలా ఈజీగా, కొత్తగా పైపింగ్ అసలు పైపింగ్ వేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేటట్టుగా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు పైపింగ్ చేసే పద్ధతుల్లో చాలా పద్ధతులు ఉన్నాయండి. మనం ఖర్చు ఎక్కడ కనపడకుండా కూడా పైపింగ్ చేయొచ్చు, ఎక్కడ కుట్టు వేసామో కూడా కనపడకుండా పైపింగ్ వేయచ్చు. ఇప్పుడు నేను కుట్టేది ఏంటంటే చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా వేస్తున్నాను. ముందుగా ముందుగా మనం కట్ చేసుకున్నాం చూడండి క్రాస్ క్లాత్, దాన్ని తీసుకొని ఒక సైడు కొద్దిగా ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోండి. ఒక పావించుని ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకోండి చాలు.
ఇలా కుట్టుకుని ఆ తర్వాత పై ఇలా కుట్టేశారు కదా, ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇదిగోండి దీనికి నెక్కి జాయింట్ చేసేసేయండి. ముందుగానే జాయింట్ చేసేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఈ ప్లేస్ సమానంగా ఉండాలండి. హెచ్చు తగ్గులుందంటే పైపింగ్ అస్సలు నీట్గా రాదు, మంచి ఫినిషింగ్ రాదు. మర్చిపోకుండా తర్వాత ఇలా కట్స్ కూడా ఇచ్చుకోవాలి. మూలలు మాత్రం ఇస్తే చాలు, మొత్తం ఇవ్వాల్సిన అవసరం లేదు. రౌండ్ తిరిగే ప్లేస్లో లైట్గా కట్స్ ఇచ్చుకోండి చాలు. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో పెట్టాలి. చూడండి, ఇదిగోండి ఈ ప్లేస్లో పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో మాత్రమే పెట్టాలి, కింద పెట్టకూడదు. ఈ ప్లేస్లో పెట్టేసేసి ఇలా తిప్పేసేసి దానిపైన కుట్టు వేసేసేయండి. అంతే అయిపోయిందండి. చాలా ఈజీగా పైపింగ్ అనేది ఇలా వేశారు అంటే చాలా ఈజీగా వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది. అసలు పైపింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అర్థం చేసుకొని వేసేస్తారు. ఇక్కడ మనం జీరో థ్రెడ్ ఉపయోగిస్తున్నాం కాబట్టి మంచి మరీ లావుగా ఉండదు, అలానే అసలు కనపడకుండాను ఉండదు, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మెయిన్ క్లాత్ కూడా కట్స్ ఇచ్చుకోండి. తిరిగే చోట, రౌండ్స్ తిరిగే చోట ఎక్కువ ఇవ్వకూడదండి, ఇటొకటి అటొకటి రౌండ్స్ తిరిగే చోట రెండు చోట్ల ఇస్తే సరిపోతుంది అనమాట. రౌండ్స్ తిరిగే చోట ఇది చూసారు కదా, పైపింగ్ అనేది మంచి ఫినిషింగ్తో ఎంత చక్కగా వస్తుందంటే అంత బాగా వచ్చింది. ఇలా వేసేసానండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఫోల్డ్ చేసే ముందే కుట్టేసాం కాబట్టి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను వెనక్కి తిప్పి కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, మనకి పైపింగ్ అనేది ఎంత నీట్గా అయితే వచ్చిందో, మంచి ఫినిషింగ్తో చాలా చక్కగా వచ్చింది. ఫస్ట్ టైం పైపింగ్ వేసే వాళ్ళైనా ఈ విధంగా కనుక పైపింగ్ వేశారు అంటే చాలా ఈజీగా వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. అంతే మంచి ఫినిషింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఒక మంచి లైక్ ఇవ్వండి, అలాగే మంచి కామెంట్ పెట్టండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.